Hello friends, welcome to Civic Railways. So friend వచ్చేసి మనం కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ అవుటర్స్లో అయితే ఉన్నాము. ఫ్రెండ్ వచ్చేసి Hubli Kurnool city Hubli special train అయితే కర్నూలు నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి అన్ని జనరల్ కోచ్లే, కాకపోతే పేరుకే జనరల్ కోచ్లు, కానీ ఉన్న కోచ్లు అన్నీ కూడా స్లీపరే అన్నమాట. సౌత్ వెస్ట్రన్ రైల్వే జోన్లో ఉన్న స్లీపర్ కోచెస్ అన్నీ కూడా ఈ ట్రైన్కి యూజ్ చేశారు ఆర్ఆర్బి ఎగ్జామ్ స్పెషల్ సందర్భంగా. సో ఈ విధంగా హుబ్లీ కర్నూలు సిటీ మధ్య ఒక స్పెషల్ ట్రైన్ని ఆర్ఆర్బి ఎగ్జామ్ స్పెషల్గా నడుపుతున్నారు కదా. కాకపోతే రెగ్యులర్గా ఒక ట్రైన్ని నడిపితే ఏ విధంగా ఉంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇదే కాకుండా కర్నూలు సిటీలో నైట్ బయలుదేరి విజయవాడ వైపుగా ఒక ట్రైన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. అది ఖచ్చితంగా కావాల్సిన మరియు ముఖ్యమైన ట్రైన్ అన్నమాట కర్నూలు సిటీ నుంచి. సో విజయవాడనే కాదు, విశాఖపట్నం నుంచి కూడా ఒక వీక్లీ కానీ బై వీక్లీ కానీ ట్రైన్ని స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే మనకి ఇంతకుముందు మచిలీపట్నం కర్నూలు సిటీ స్పెషల్ ఉండింది, కానీ ఇంకా తర్వాత దాని యొక్క అడ్రస్సే లేకపోయింది. మచిలీపట్నం కర్నూలు సిటీకి నడిచేటప్పుడు ఆ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న మచిలీపట్నం తిరుపతి ఎక్స్ప్రెస్ని మళ్ళీ స్టార్ట్ అయితే చేశారు. సో ఆ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపతి కొల్లం బైవీక్లీ ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ అయితే పెట్టారనమాట. సో ఆ ట్రైన్కి సెట్ అయిపోయింది, కానీ అది అంటే ఫస్ట్ ఆ ట్రైన్ I ఐసీఎఫ్తో నడిచేది మచిలీపట్నం తిరుపతి ఎక్స్ప్రెస్. ఆ తర్వాత ఆ ట్రైన్కి తిరుపతి కొల్లం ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ పెట్టేసరికి అది కూడా ఎల్హెచ్బిగా అప్డేట్ అయిపోయింది ఆటోమేటిక్గా. కాకపోతే ఇదే సమయంలో మనకి Machilipatnam Kurnool city weekly special train మాత్రం పర్మనెంట్ క్యాన్సిల్ అన్నట్టుగా అయిపోయింది. దాని గురించి ఎటువంటి అప్డేట్ కూడా లేదు. సో మీ అభిప్రాయాన్ని చెప్పండి, కర్నూలు సిటీ నుంచి విజయవాడ విశాఖపట్నం వైపుగా ఖచ్చితంగా ట్రైన్స్ కావాలా వద్దా అన్న దాని గురించి. ఫ్రంట్ వచ్చేసి Kurnool city Hubli special express Kurnool city నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.